మేమందరూ ఆడోళ్ళం కలిసి నీ ఇంటి మీద పడి ఈడ్చీడ్చి కొడతాం.
అదే మీ భార్య పిల్లలంటే మీకెంత బాధ వేస్తుంది?
మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్న అతన్ని క్షమించరాదు.
రకంగా మాట్లాడుతుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు?
రోజున చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఒక మాజీ సీఎం భార్య అని కూడా లేకోకుండా, ఈ నోటికి అడ్డు ఆపు లేకోకుండా ఎంత మాట పడితే అంత మాటలు మాట్లాడాడు. ఇదే మాట నీ ఫ్యామిలీ గురించి నువ్వు మాట్లాడితే నువ్వు ఎలా స్పందిస్తావు? మేమందరం ఆడోళ్ళం కలిసి నీ ఇంటి మీద పడి ఈడ్చీడ్చి కొడతాం. ఇంకొకసారి ఇలాంటి గనక నోరు అదుపులో పెట్టుకోకుండా నీ ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం మర్యాదగా ఉండదు. ఇదంతా నీ వెనకాల ఉండి కూటమి ప్రభుత్వమే ఖచ్చితంగా చేపిస్తుంది కాబట్టే వాళ్ళు కాపా వాళ్ళు కేసు పెట్టి వాళ్ళంతటా వాళ్లే నిన్ను కాపాడుతూ బయటికి రానివ్వకోకుండా మేమెక్కడ ఏం చేస్తామో అనే భయంతో వాళ్లే జాగ్రత్తగా మిమ్మల్ని జాగ్రత్త పరిచారు అనేది అయితే ప్రజలందరికీ అర్థమవుతుంది. మహిళల పట్ల ఈ కూటమి ప్రభుత్వం చాలా అరాచకంగా ప్రవర్తిస్తుంది. మహిళలకి ఏ న్యాయం చేస్తున్నారు? మహిళల పట్ల జరిగే అరాచకాలను మీరు ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చేస్తున్నారు. అదేవిధంగా కాకుండా మహిళల గురించి అయితే నీచాతి నీచంగా మాట్లాడితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళు చాలామంది పుట్టుకొస్తున్నారు. మీ కూటమి ప్రభుత్వం మహిళలకి ఏ విధంగా పోలీసుల తరపున కానీ మీరు కానీ మీరు ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారు? మీరు ఈ విధంగా చేస్తే ప్రజలందరూ కూడా తిరగబడే రోజు వచ్చింది. ప్ర మీ పరిపాలన అనేది మధ్యలోనే కూలిపోయే రోజు అనేది ఒకటి వస్తుంది అనేది మీకు గుర్తుపెట్టుకోండి. చేయాలి, మహిళలు ఏ విధంగా కించపరిచి మాట్లాడాలి, ఇయే తప్ప మీరంటూ పరిపాలన చేసింది అనేది ఎక్కడా కొంచెం కూడా కనపడట్లేదు. ఇక మీదటైనా బుద్ధి తెచ్చుకొని మీరు ప్రజా పరిపాలన సాగించి ప్రజలకి ఏం కావాలి, ముఖ్యంగా పేదలకి ఏం చెయ్యాలి అనేది మాత్రం ఆలోచిస్తే బాగుంటుంది. ఈ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని మీరు ఎన్ని కేసులు పెట్టి మీరు ఎంత జాగ్రత్త చేసి ఎంత భద్రపరిచినా సరే తప్పకుండా బయటికి ఈడ్చి మాత్రం తన్ని మాత్రం ఎట్టి పరిస్థితులు వదలమని మాత్రం మేము చెప్తున్నాం.
చట్టాలు తీసుకురావాలంటే చేబ్రోలు కిరణ్ మాట్లాడతాం చాలా రాంగ్. అది ఏంటంటే ఒక ఆడవాళ్ళని బట్టి మీరు అలా మాట్లాడితే, ఒక మాజీ సీఎం భార్యను పట్టుకొనే మీరు ఆ విధంగా మాట్లాడితే మామూలు మహిళలు మీరు ఇంకెంత ఇదిగా మాట్లాడుతూ ఉంటారు, ఎంత హీనంగా చూస్తారు. మీకు నేర్పేది ఇదేనా? మీ సంస్కారం ఇదేనా? మీరు నేర్చుకోవాల్సింది ఏంటిది? మొత్తం కూడా మాకు అంతా తెలుసు, అంతా చేస్తాము, అంతా మేము వినయంతో మాట్లాడతాం, విధేయతతో మాట్లాడతాం అంటున్నారు కదా. ఈ వినయం విధేయత ఏంటిది? ఎక్కడికి వెళ్ళింది మీది? అప్పుడు ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారి భార్య అని అంటే మీకు అంతసేటు కోపం వచ్చి చెప్పులు పెట్టి కొడతాము, తోట తీస్తాము, పీకుతాము, లాగుతామన్నారే. మరి ఇప్పుడు ఎవరిని పీకుతారు మీరు? అంటే మీ ప్రభుత్వంలో ఉంటే ఎవరిని పీకరా? మీ పార్టీ వాళ్ళని అయితే ఎవరిని పీకరా? ఎవరిని మాట్లాడించరా? అంటే మీరంటే మంచిది, యువతల వాళ్ళు అంటే మంచిది కాదనమాట. అదే మీ భార్య పిల్లలంటే మీకెంత బాధ వేస్తుంది?
ఏం మీకు మీకు బాధ లేదా? అంటే మీరంటే మనుషులు కాదేమో కాబట్టి మీకు బాధ ఇదేమో. మనిషి జన్మెత్తిన వాళ్ళకి ఎవరికైనా సరే బాధగానే ఉంటుంది. ఇంకొకసారిగా నా మాటలు మాట్లాడితే మహిళలందరూ కూడా చెప్పులు తీసుకొని తనాల్సి వస్తుంది. నువ్వు జైల్లో ఉంటేనో స్టేషన్లో ఉంటేనో అరెస్ట్ చేస్తేనో నువ్వు బయటికి రావా? నువ్వు బయటికి రాకుండా అందులోనే ఉండిపోతావా? నిన్ను అందులోనే ఉండి పోషిస్తారా? మీ ఫ్యామిలీని కూడా తీసుకొని వెళ్ళి అక్కడే పెడతారా? ఇల్లు వాకిలు అక్కడే కట్టించి ఉంచుతారా? బయటకు వస్తావుగా, వచ్చినప్పుడు అప్పుడు చూద్దాం నీ పరిస్థితి ఎలా ఉంటుందో, నీ పెళ్ళాం పిల్లల పరిస్థితులు ఎలా ఉంటాయో, ఇదే నీకు తగిలితే ఎలా ఉంటుందో అప్పుడు చూద్దాం.
ఎందుకంటే మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్న అతన్ని క్షమించరాదు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి భా భార్య గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ హైట్ గురించి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా మాట్లాడుతున్న ఇటు వ్యక్తిని మహిళా సంఘాలు ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే మహిళా సంఘాలు అతన్ని క్షమించకూడదు, ఉపేక్షించకూడదు. అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు, ఏదో తూతూ మంత్రంగా అరెస్ట్ చేశారు, అంత అంతవరకే. అతను బయటకు వచ్చిన తర్వాత ఈ మహిళా సంఘాలు ఏం చేస్తారు? మహిళల మనోభావాలను దెబ్బతీసేలాగా మాట్లాడిన అతన్ని క్షమించకూడదని నే నేను అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇటు ఇతను ఇతను మొదలుపెట్టాడు, ఇంకా ఇంకే రాబోయే తరంలో ఇంకెవరైనా మొదలు పెడతారు ఇలాంటి ఇలాంటి మాటలు. అంత దారుణమైన మాటలు మాట్లాడడానికి అతనికి మనసు ఎలా ఒప్పింది? అతనికి భార్య లేదా? అతని భార్య గురించి మాట్లాడితే అతను ఎలా ఫీల్ అవుతాడు? అతనికి పిల్లలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, తోబుట్టువులు ఉన్నారు, బంధువులు ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబం కుటుంబం ఒక కుటుంబాన్ని చె చెదిరిపోయేలాంటి మాటలు మాట్లాడితే ఆ పిల్లలు, ఆ ఆడపిల్లల మనోభావాలు ఎంతగా దెబ్బతింటాయి? ఒకసారి ఆలోచించాడా? అలాంటి వ్యక్తుల్ని కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ అతనికి ఒక ఛానల్ పెట్టుకుని మాట్లాడే అవకాశాన్ని ఇవ్వడం ఇదాన్ని ఎంతవరకు నిజం అంటారు? ఎంతవరకు సబబు చెప్పండి? ప్రజల్లో అందరూ చూస్తున్నారు, ప్రజలు మొత్తం యావత్ ప్రపంచం చూస్తుంది. ఇలాంటి యాక్టివ్గా ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు ఇప్పుడు. ఇవాళ రేపు ఆడవాళ్ళు బయట అన్ని రంగాల్లోకి బయటకు వస్తున్నారు. ఇలాంటి మాటలు అనే వాళ్ళని చూస్తే ఆడవాళ్ళు వెనక తగ్గే అవకాశం ఉంది. దయచేసి ఇలాంటి వ్యక్తుల్ని క్షమించరాదని, కఠినమైన చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరికగా నేను చెప్తున్నాను.
ఒక సామాన్య కార్యకర్త ఆ రకంగా మాట్లాడుతుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? ఒక ఐటీడీపీ అనేవంటి ఒక యాప్ పెట్టి ఆ యాప్ల ద్వారా భార్యల్ని, ఆడ మనిషి, ఒక మా ఒక స్త్రీమూర్తిని, గౌరవ మాజీ ముఖ్యమంత్రి భార్యని ఆ రకంగా కార్యకర్త మాట్లాడుతుంటే గవర్నమెంట్ తక్షణమే చర్య తీసుకోవాలి. అతను అరెస్ట్ చేశారు, కానీ అరెస్ట్ చేసి ఏం చేస్తున్నారు? అతని మీద కేసు పెట్టాలి. కేసు పెట్టి అతన్ని జీవితాంతం ఇలాంటి ఇలాంటి పాల్పడకుండా అలా అతని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా గవర్నమెంట్ చెయ్యాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అమ్మ భారతి గారికి కూడా మేము మా తరపు నుంచి మేము ఖండిస్తూ ఉన్నాము. ఎవరైనా సరే ఆడ స్త్రీ అంటే స్త్రీని మనం గౌరవించాలి. మన భారతదేశం ఏంటి? స్త్రీని గౌరవించే దేశం. అలాంటి భారతదేశంలో మనం ఉన్నప్పుడు స్త్రీని గౌరవించాలి. కానీ ఒక ఛానల్, ఒక పిచ్చి పిచ్చి ఛానల్స్ ఒకటి పెట్టి ఈ ఛానల్స్లో ఆడవాళ్ళని, మతాలని ఈ రకంగా చేయటం అనేది గవర్నమెంట్ కూడా ఈ ఛానల్స్ని ఇలాంటి అన్నింటిని బ్యాన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
భారతి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కిరణ్ను చాలా బాధాకరం. ఇలాంటి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయటం కూడా మన భారతదేశంలో మహిళలకి ముఖ్య స్థానం ఉంది. అలాంటి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కిరణ్పై తగు చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి. ఇట్లాంటి పునరావాసం చేయకుండా మహిళలపై ఎవరైనా అట్లాంటి మాట్లాడినా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.